పోయిన పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు. అమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతుంటే అమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్లు పుట్టేది?
నీ పాడేంత వరకు ఉండాలి కదా నువ్వా?
నన్ను నమ్మరు. ఏటికన్నా పిలిచిపోదాం అనుకుంటే
నమ్మిందని కమ్మని దెంగి.
మామూలుగా ఉన్నప్పుడన్నా ఏమన్నా అడిగితివా?
ఏయ్, నా భార్య ఎక్కర్రా?
వస్తాది పో మావు.
ఆహా
ముందు నీవే పదవమ్మా, నీకు మరుగున ముద్దుకమ్మా.
నీ మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ,
నీవు
ముందు నీవే పదవమ్మ నీ మొగుడు. ఎక్కడ బాబు మరెడ్డి వారు?
అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ బాబు?
అద్దమ్మా
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నారు కదా.
ఆనందంగా ఉండడేమే.
ఏం బాబు?
మొక్కజొన్నల్లో ఇరవై వేలు పోయిండేది.
బాధగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎవరా
బా, నావి కమ్ములు కమ్ములు సైన్లు కొదవ పెట్టేసినాడు.
అవే మొక్కజొన్నలు తెచ్చి పోయిండేది నాశనమయ్యి.
నాశనం చేసిన లచ్చలు లచ్చలు సంపాదిస్తానని.
ఇప్పుడు అవన్నీ చెప్పలేవురా, చెప్పకూడదు బాయ్.
చెప్పకూడదా? సరేలే.
సరే బాబు, మరి వరకు ఒకసారి దండ ప్రమాణం చేద్దామా?
అలాగేనమ్మా.
అట్లా నాద నాదన ప్రణనాదాన ప్రాణనాద అయ్యో మారెడ్డి గారు గోవిందా దండమండి పదివేలు దండము అన ప్రాణనాద గోవిందా ఒదిగి ఒదిగి వల్లరెడ్డి గారు.
దబ్బుందా?
ఏం మాటలు పడిపోయినావా?
ఒక్క వార్లు పడిపోయినాడు ఇస్తావా?
లే పైన ఏడ పడిపోవాలా, నేనే మెడ మీద గుద్దితే.
లేవు. ఎలా
లేకుంటే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే ఏమేమేమని గెదురుకుంటే ఒకటే టేస్తుంది మెడ మీద.
వచ్చినాడు అనుకో, నీకు నాకు కూడా పడతాయి దెబ్బలు.
ఇప్పుడు అప్పలేదు కదా, మన ఇష్టం అయితే.
లేడు అంతే.
నీ చూస్తే నేను దినాలు చెప్పినాను. బా సెలయెల్లు పాడుతుంటే ఓ పిల్ల ఎదగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంత బాగున్నది నీళ్ళ.
గాజుల సప్పులు గలగల్ల మోగంగా గజ్జిల పట్టీలు గంటేసి ఆడంగా వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా మాయ మాటలు పలకకు ఓ పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
సెలయెల్లు పాడుతుంటే ఓ పిల్ల ఎదగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంత బాగున్నది.
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగినాయే సేలంతా.
రామశిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మా ఇంట.
వెయ్యంచు రూపుల్ల వెలిగింది నీ రూపు దీపాల కాంతుల్లో దరి చేరిన వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తానే తావాలా.
ముసి ముసి నవ్వింది మురి పాల జావిల్లి మదిలోన మురిసింది మందార సిరిమంది. మరుగు మాటలు పలకకు ఓ పిల్లగా మా వదినలు వస్తున్నారు.
బాయి గడ్డన పూసినై ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబులెందుకోయ్ నాకింకా.
బాయి గడ్డన పూసినై ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుమలెందుకోయ్ నాకు.
కారండ పడవేల కస్తూరి రంగాయ ఎండి కొండల మీద ఇలగన్నలేకాయ నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
నల్ల కొలవుల మీద నాటు తుమ్మెదవోలే అడుగు మల్లెల మీద చంద్రవంక కొంటె చూపుల వాడివే ఓ బావ కోడళ్ళు వస్తున్నారు.
పొద్దు తిరుగుడు పువ్వులే ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తోవల్ల.
సింగిడి రంగులల్లా పూసటి సిరిజొన్న కంకినైతే తోటల్లా.
సినికమ్మ మెరుపమ్మ చినబోయినట్టుంది సలిమంట గిలిమంట ఎదలోన రగిలింది సిలక గోరింక వలే కూడుండి సిత మీద తోడొస్తానే ఓ పిల్ల.
పాల ముత్యాలన్నీ పరువాల పలకంగా పండు వెన్నెల వచ్చి పందిళ్ళు వయ్యంగా మరుగు మాటల వాడివే ఓ బావ మనవాడి కలుసుంటలే నీతో. మరుగు మాటల వాడివే ఓ బావ మనవాడి కలుసుంటలే నీతో.
మరుగు మాటల ఏలు పాడుతుంటే ఓ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
హరో హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరో హరే.
ఏంది మీరు చేస్తాను వీడా?
నువ్వు కింద పడిపోతే మాకాలు తగిలిందంట. మీ అప్పకు మాకాలు నొప్పి మేలు కాలనైనా మనం రామస్వామిని ఏడుకుందామంటే ఏడుకుంటా అంటే
అవును
ఏంది నేనేందో పిల్లకిల్ల బావగేమో అనుకుంటాంటే
ఆయప్ప పాటలు పెట్టుకోండి అల్లే, వీడియోగ్రాఫర్ వచ్చినాడే పాటలు పెట్టుకోండి, డీజే పాటలు మనకు పని లేదులే.
అది పక్కన వదిలేసి నేను మర్చిపోయినలా. ఏళ్ళ నన్ను దెబ్బేసిందే నువ్వే.
ఎవరా? నేను కాదు పో. గ్యాలేమో
ఇంతలో మంచిని గ్యాస్ దోషించిందేములే
ఏమన్నా చిన్నప్ప, నేనేడ ముట్టుకోనులా. సర్లే పక్కకి రా,
నువ్వే.
మాట్లాడుకోండి, నాకు వెళ్ళొచ్చు, నేను కాదు.
ఏ నువ్వు
ప్రాణేశ్వర, ఎన్ని జన్మల కలయిక కదా ఉన్నది.
బామా. అవును భార్య.
నువ్వు చేసుకో.
ఏమ్రే
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంట సచివాలయంలో చెప్పినారు.
కొడక అవి ఇవి చేపించు, మేమిద్దరం మీరు చేయించుకుంటాం రా.
అంత సీన్లా ఆడ డిపో భీమిచ్చే బండితో నా ఏలు పెడితేనే మనకు భీమ్ వచ్చేది.
ఓ అంతలే మేము పెట్టిన వస్తాయిలే పో.
నీ ఏలు పెట్టి మొక్కజొన్నలు ఇరవై వేలు
పొట్టుకోసి ఎవరు ఇది చెప్పేసింది అప్పుడే.
కొదవ పెట్టేసి గుడ్లలో పెట్టుకున్నాడా?
నువ్వు పోరు నువ్వా.
గుడ్డలా పెట్టేసినాలే.
బామా.
ప్రాణేశ్వర,
అవును
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము, ఎన్ని జన్మల పుణ్యాల ఫలము, నేను నిన్ను చేరుకున్నాను నదా, నేను నిన్ను చేరు.
అవును భార్య. అవును బామా. బామా బామ వినవే బంగారు కోమలి, బామ వినవే బంగారు కోమలి, బామ కన్నమ్మ దేవి. అవును బామా,
ఆహా, అందరూ కలసిన ఈ దేవ సభకు, అందరూ కలసిన ఈ దేవ సభకు పిలిచిన పనులేమి నా ప్రాణనాథ, పిలిచిన పనులే.
అవును బామా, అవును కదా బామా. బామా చిలిపి కన్నుల నిన్ను చూడగానే, చిలిపి కన్నుల నిన్ను చూడగానే నా మదిలో వల్లపు పొంగనులే. అవును బామా.
ఆహా, దండమంట నా ప్రాణనాద.
హరి భగోగము నీ తమర కలిగే, హరి భగోగము నీ తమర కలిగే, చల్లగవర్తిల్లే బామ చల్లగవర్తిల్లే.
లేకపోతాలు అని మీరు ఆపండి.
ఏమిరా
ఏమి నా కొడుకు?
లే ఏం పెద్ద చిన్న లేకుండా కొడుకు మాట్లాడుతున్నావు ఏమిరా? ఏమి
ఈ మా వాళ్ళే పోవు, మా దయాదులు.
దాయాదిలా?
ఎప్పుడు నాకు పెద్దప్ప, నేను అయిపో కొడుకు, అయిపో నా కొడుకు.
ఎట్లా సరా? లే ఏది నువ్వు చెప్తా ఎట్లప్పా?
అట్లే భీమ్ కార్డులో రాసిండేది. నువ్వు నాకు పెద్దప్ప, నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు.
నేను నీ కొడుకు, నువ్వు నా కొడుకు కాదు. లే ఎవరికైనా కానీ ఒకరికే కొడుకుండేది.
అవునా? అయితే నువ్వే నా కొడుకు అనుకో.
అట్లా కాదు, నువ్వే నా కొడుకు.
సేమ్ టు you.
అట్లంటే
ఇంగ్లీష్లో మో అని
అవునేం పా?
ఇంకేమే?
ఆయనకు వస్తే కదా ఇంగ్లీషు. తమసప్పు అరసద్ద నవ్వు బాలు గమనుండు.
పా నాకు ఇది డౌట్, ఎవరు నువ్వా?
ఏమిరా? ఏయ్, పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగిరెడ్లం.
రెడ్డి గుర్తుపట్ల మొక్కజొన్నల రెడ్డి రెడ్డి
ఎవరా?
రెడ్డి నేనా?
ఏం ఎవరు పా?
వాళ్ళక్క ఆ అక్క కొండమ్మక్క.
ఓ నా భార్య శీలమ్మ కొండమ్మ.
ఈడు పీడు.
ఏయ్, మా ఇంట్లో మంత్రి.
మంత్రి నరేంద్ర మోదీ నేను. గ్యాస్ పెంచేది తగ్గించేది నేను. రేయ్ ఉత్త ఉత్త మోదీ నేను.
నువ్వు నరేంద్ర మోడీ ఉన్నట్లు లేవు, లే మురికి నీళ్ళ మోడీ ఉన్నట్టుడు, పెద్ద మున్సిపాలిటీ మోదీ ఉన్నట్టున్నావు నువ్వు.
చాలే నీ అవార్డులు.
పో నాకు ఒక డౌట్ పా,
ఏ
ఏమిరా?
ఆ అమ్మకు మొగుడు నువ్వు లేకపోతే ఈడా
కడుపు కన్నం తింటావు, కేసరి పక్క తింటావురా?
రెండు తింటారా? ఏమే
వాయిని కాదు మొగుడా.
నేనే.
నువ్వు అట్లే లే తొండాకిలు పట్టాను మాత్రం.
నేనే అంటానేమో ఈడా.
రెడ్డి మొగుడా.
ఊరా నేనే.
ఏ స్టోరీ ఇంకోలా జరుగుతుంది.
ఏమే?
నువ్వు అక్కడ మలుకున్నప్పుడల్లా నీ పెళ్ళాంకి సైకి చేసేది ఏంది, పోలత చేసేది ఏంది, ఏంది ఇప్పుడు నువ్వు
దయ్యాల పల్లి నరి రోడ్ల నరికేస్తా నా కొడక.
ఆడాలరా దయ్యాల పిల్లల మీదకి.
కేసు వాళ్ళ మీదకి వాణినని. ఇప్పుడు అయిపో చేసేది బాగుందా?
ఏమే
అయిపోయితే ఆ తవ దుబ్బుకోవచ్చు.
లే, వాళ్ళు భార్యాభర్తలు దప్పుకుంటారు, పనుకుంటారు, లేస్తారు, ఏమేం చేసుకుంటారు, నీకేమి పని?
అట్లయితే నేనే ఇప్పుడు నేర్చుకుండేది అయిపో మాదిరి.
ఏంది ఏంది దప్పుకునేదా? దప్పుకునే కానీ స్కూల్ పెట్టి ట్రైనింగ్లు ఇస్తారేమే, వయసు వచ్చాక కదే వస్తుందిలే బాయ్.
ఎట్లప్పా?
అందుకు నువ్వు దప్పుకోవాలనుకుంటే ఎవరితో పిలుచుకొచ్చుకో.
ఎవరన్నా రాని
లే పెద్దమ్మ రా.
ఎవరినన్నా పిలిచి పెళ్లి కూతురుని చూడమని పెళ్లి చేసుకొని మళ్ళీ దొబ్బుకుందామని.
ఓ అమ్మ ఎక్కడ వాళ్ళ సరే.
ఎక్కడ పోతున్నావా? ఆడ కూర్చో గమ్మున.
వెళ్ళిపో.